దేవుని పేరట పెళ్లి ప్రమాణం చేస్తా ఉన్నారు. ఈ పెళ్లి ప్రమాణము దేవుని భయముతో కలకాలము మీ కుటుంబ వ్యవస్థ ముందుకు కొనసాగించుకునే విధంగా మీరు దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకముగా వివాహము జరిగించుకుని దేదీప్యమానమైన కుటుంబ వ్యవస్థలో వర్ధిల్లి ఎందరికో మాదిరికరమైన వివాహ జంటగా మీరు ఇరువురు కూడా ఉండాలని ప్రభుపేట కోరుతున్నాను. ఇప్పుడు వివాహం చేసుకునేటప్పుడు ఎంత ఉత్సాహంగా ఉన్నారో మీ వివాహ జీవితం అంతా కూడా ఇంత ఘనంగా ఇంత ఆప్యాయంగా కొనసాగించుకునే విధంగా ప్రభు సహాయం చేయనట్లు దేవుని పేరట మీరు ప్రమాణం చేస్తున్నారు. ఓకేనా? ప్రమాణం చేస్తున్నారు. ఈ ప్రమాణము మీ ఇష్టానుసారంగా మధ్యలో వదిలిపెట్టకుండా దేవుని పేరట చేస్తున్నారు గనక మధ్యలో ఏదైనా మీరు భేదాభిప్రాయాలు గనక తెచ్చుకుని మీ ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకుంటే మీ మీద ఫైటింగ్ ఎవరు చేస్తారు చెప్పండి? ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు.
ఫేస్ కానొస్తుందనరా, ఫేస్ కానొస్తుందా?
ఎందుకంటే దేవుని పేరట మీరు ప్రమాణపూర్వకముగా వివాహ వ్యవస్థలోని కొనసాగుతున్నారు కనుక దేవుని భయముతో మీరు
మా లైట్ ఆన్ చేయరా.
వేరే లైట్ ఆన్ చేస్తే లైట్ ఆన్ పడదురా.
ముందుకు నడవాలని కోరుతున్నాను. ఓకేనా? మంచిది. ప్రార్థనా పూర్వకంగా పెళ్లి కుమారుడు వివాహం చేస్తా ఉన్నాడు.
లైట్ ఆన్ చేస్తే ఫేస్ కనపడిద్ది.
ఆ ప్రమాణము అందరూ కూడా శ్రద్ధగా ఆలకించవలసిందిగా కోరుతున్నాను. మైక్ పెట్టమ్మా.
చూ అటు కూడా చూపి జనాలు కూడా.
నాంచారులు అను నేను, అయ్యా డేవిడ్ గారు దయచేసి మైక్ సౌండ్ పెట్టండి, Wire mic sound wire mic sound పెట్టండి.
నాంచారులు అను నేను
పెళ్లి కుమారుడు ప్రమాణం చేస్తున్నారు. చెప్పు నాన్న. నాంచారులు అను నేను,
నాంచారులు అను నేను నాంచారులు అను నేను
అమ్మా మరియమ్మ నువ్వు ఇటు చూడమ్మా, ఆ పైకి చూడు. మరియమ్మ అను నిన్ను
మరియమ్మను నిన్ను
ఇది మొదలుకొని ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు.
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు
ఎవరు మనం అంటే ఎవరితో అట్లంటే ఆ మరియమ్మతో.
మరియమ్మ మరియమ్మతో
ఓకే. ఆ దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున
దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను ఆరోగ్యమందును అనారోగ్యమందును నిన్ను ప్రేమించి మరియమ్మ
మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను ఆరోగ్యమందును అనారోగ్యమందును నిన్ను ప్రేమించి, ఎవరిని ప్రేమిస్తావు? ఆ నాకెళ్ళి చూస్తే అడు చూడు, చెప్పు. నిన్ను ప్రేమించి ఎవరిని ప్రేమిస్తావు?
నిన్ను ప్రేమించి మరియమ్మ
వెరీ గుడ్. సంరక్షించుటకై సంరక్షించుటకై వెరీ గుడ్.
సర సంరక్షించుటకై
నా పెళ్లి భార్యనుగా అంగీకరించుకొనుచున్నాను.
నా పెళ్లి భార్యనుగా అంగీకరించి
ఇలాగ జరిగింతునని చెప్పు నాన్న, లాస్ట్కి వచ్చాను. ఇలాగ జరిగింతునని దేవుని ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఇలాగా జరిగించిన దేవుని ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఇప్పుడు ఏం చేశావు?
ప్రమాణం
ప్రమాణం చేశావు. ఆ ఎవరి ఎదుట చేసావు ప్రమాణం?
దేవుని ఎదుట,
దేవుని ఎదుట, సేవకుల ఎదుట,
సేవకుల ఎదుట, పెద్దల ఎదుట, సంఘం ఎదుట,
సంఘము ఎదుట. ఆ తర్వాత తర్వాత అయ్యా అమ్మో అప్పుడే భార్య అయిందా?
నా భార్య ఎదుట.
తాళి కట్టాను రా.
ఓకే, ఆ ఎవరి ఎదుట చేశావు?
నా భార్య ఎదుట, మరి అమ్మ ఎదుట.
మరియమ్మ ఎదుట అని చెప్పు. Very good. దేవాతి దేవుడు మీరు చేసిన ప్రమాణమును ఆశీర్వాదకరముగా ముందుకు నడిపించును గాక. ఆమేన్. నెక్స్ట్ తర్వాత పెళ్లి కుమార్తె గారు మరియమ్మ గారు పెళ్లి ప్రమాణం చేస్తున్నారు. అందరూ శ్రద్ధగా వినవలసిందిగా కోరుతున్నారు. మరియమ్మను నేను మైక్ దగ్గర పెట్టాను, గట్టిగా చెప్పు.
మరియమ్మ అని నేను మరియమ్మ అని నేను
నాంచారులు అని నిన్ను
నాంచారనని నిన్ను ఇది మొదలుకొని
ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను ఆరోగ్యమందును అనారోగ్యమందును నిన్ను ప్రేమించి ఎవరినమ్మా?
మన జీవితాంతం దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైన ఆరోగ్యం అనారోగ్యం నిన్ను ప్రేమించి నాంచారు
వెరీ గుడ్.
ప్రిపేర్ అయినట్టున్నారు వీళ్ళందరూ.
నీకు లోబడి ఎవరికమ్మా?
నీకు లోబడి నాంచారు
వెరీ గుడ్. నిన్ను ప్రేమించి సంరక్షించుటకై ఆ, నా పెండ్లి భర్తగా
నిన్ను ప్రేమించి సంరక్షించ నా పెళ్లి నా పెళ్లి భర్తగా చేసుకుని ఇలాగ దేవుడి ప్రమాణము చేయి ప్రమాణం
చేసుకొనుచున్నాను. ఇలాగ జరిగింతునని దేవుని ఎదుట ప్రమాణము చేయుచున్నాను. ఇప్పుడు ఏం చేసావమ్మా? ఆ, ఎవరి ఎదుట చేసావు?
దేవుడు
దేవుని ఎదుట, సేవకుల ఎదుట, పెద్దల ఎదుట, సంఘము ఎదుట, ఆ తర్వాత లాస్ట్ లో
చేతి భర్త ఎదుట
అంటే భర్త పేరు చెప్పు, నాంచారుల ఎదుట ప్రమాణము చేయించున్నాను.
నాచార్యుడు చేస్తున్నాను.
రైట్, మంచిది, వెరీ గుడ్. దేవుడు.